అనే కదా నాకు ఓటేశారు. వాళ్ళకందరికీ న్యాయం చేసే బాధ్యతని, ఎందుకంటే నేను చెప్తా ఉన్నా, నా కుటుంబం, మీ ఇంట్లో మీ కుటుంబంలో నలుగురు ఐదు మంది ఉంటారు, నా కుటుంబంలో రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు ఈరోజు ఆదోనిలో. ఈ కుటుంబాన్ని మొత్తాన్ని చూసుకోవాల్సిన బాధ్యత నాది. తప్పనిసరిగా ఆ బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తారని మీకు హామీ ఇస్తా ఉన్నా.
సార్, యువతకు ఉపాధి కల్పించే దిశగా ఏమన్నా మీరు ప్రయత్నం
అన్న, మనకందరికీ తెలిసిందే.
ఇక్కడ సెకండ్ బాంబే అని పేరుంది. ఇక్కడ అనేక మిల్లులు మూతపడినాయి కొన్ని ప్రాబ్లం వల్ల, రాజకీయ సమస్యలు అయితేనేమి, కార్మిక సమస్యలు.
అన్న, ఇక్కడ
ఏమన్నా మీకు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి పలుకుబడి చేత మరి తిరిగి ఆదోనికి పూర్వ వైభవం ఏమన్నా తీసుకు
అన్న, ఉదాహరణకి మీ ఇంట్లో అన్నకో తమ్ముడికో అక్కకో చెల్లికో ఉద్యోగం కావాల్సి వచ్చింది అనుకోండి, నీకున్న ఇన్ఫ్లుయెన్స్ మొత్తం వాడతావా లేదా? వాడతావా లేదా? నేను కూడా అంతే. నా కుటుంబం రెండు లక్షల యాభై వేల మంది ఆదోనిలో ఉన్నారు. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అన్నారు. వీళ్లకు ఉద్యోగాలు కావడానికి నా మొత్తం ఇన్ఫ్లుయెన్స్ నేను వాడతానా లేదా చెప్పండి మీరు? నాకున్న పరువు ప్రతిష్టలు, నాకున్న అధికారాన్ని, నాకున్నటువంటి ఆలోచనల్ని, నేను నాకున్నటువంటి మాట్లాడే అధికారాన్ని, నాకున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో చనువుని, పెద్దవాళ్లతో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని మొత్తం వాడతానా లేదా చెప్పండి మీరు? వందకు వంద శాతం వాడుతాను.
అధికారులు పోలీసు వ్యవస్థ ఏమైనా ప్రక్షాళన అంటే అవినీతి దిశలో ఎక్కువ ఉంది కదా, అధికారులు కానీ పోలీసులు కానీ ఆదోళన ఎక్కువ ఉంది. స్వేచ్ఛగా వాళ్ళ యొక్క సమస్యను చెప్పుకోవడానికి పోలీసు వ్యవస్థ దగ్గర పోయే అవకాశం ఎలా ఉంది?
దయచేసి ఒక్క అభిప్రాయానికి ఎవరు రావద్దు. అందరూ పోలీసులు చెడ్డవాళ్ళు కాదు, అందరూ అధికారులు మంచివాళ్ళు కాదు. అధికారుల్లో కానీ పోలీసుల్లో కానీ వ్యవస్థల్లో కానీ మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ఎక్కువ మంది మంచి వాళ్ళు ఉంటారు, తక్కువ మంది చెడ్డవాళ్ళు ఉంటారు. ఎవరైతే తక్కువ మంది చెడ్డవాళ్ళు ఉన్నారో వాళ్ళ వల్ల మొత్తం వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది. ఎప్పుడు కూడా మనం జడ్జిమెంట్లు చేయరాదు, ఎవరిని కూడా అలా నిందించరాదు కూడా. బట్ ఏదేమైనా సరే మనం చేయాల్సింది ఏంటంటే మంచి వాళ్ళను కాపాడుకుంటూ ఉండాలి, తప్పుడు మనుషుల్ని ఏరేస్తూ ఆ స్థానాల్ని భర్తీ చేసుకుంటూ ఉండాలి. అది నిరంతరం వ్యవస్థలో జరగాల్సినటువంటి సర్దుబాటు. దాన్ని భూతద్దంలో చూడొద్దని ఆదోనికి ఎవరెవరైతే మంచి ఆఫీసరో, ఆదోనికి ఎవరెవరైతే మంచి పోలీసో, ఆదోనికి ఏ ఎవరెవరైతే మంచి అధికారో, ఆదోనికి ఎవరెవరైతే ఉపయోగపడతారో వాళ్ళందరినీ ఆదోనిలో పెట్టుకునే బాధ్యత నాది.
సార్, నిన్న టీడీపీ కార్యకర్తలు ప్రాణాలు పీలుతున్నారని చెప్పి వైసీపీ కౌన్సిలర్ కొట్టడం జరిగింది. పెద్ద ఆసుపత్రి అడ్మిట్ అయినారు. దాని గురించి మీరు అలా కొట్టుకోవడం
కొన్ని మీరు చెప్పండి, అది మంచి ఆలోచన తప్పు కదా.
అదే మీరు ఎలాంటి తీసుకుని పోతున్నారు?
నేను ప్రజలకు చెప్తా ఉన్నా, మళ్ళీ చెప్తా ఉన్నా, రాజకీయాలు ముగిసినాయి. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు కావాలంటే రాజకీయాలు మాట్లాడుకుందాం ఒకరి మీద ఒకరు. దయచేసి ఆదోనిలో కక్ష రాజకీయాలు నేను ప్రోత్సహించను.
రాజకీయం అన్నది ఒక ఆలోచన విధానం. ఆలోచన విధానాన్ని చెప్పుకోవడం తప్పులేదు. ఎవరు పారే ఇప్పుడు ఏ మతాన్ని వాడు, ఈ ఊర్లో హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, జైనులు ఉన్నారు, జాట్లు ఉన్నారు, ఎంతో మంది. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకునే హక్కు ఎలా ఉందో ఎవరి రాజకీయాన్ని వాళ్ళు ప్రశాంతంగా చేసుకోవచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ రాజకీయం పేరుతో హింస చేసిన, రాజకీయం పేరుతో కక్ష కట్టిన, రాజకీయం పేరుతో ఇంకో రకంగా వ్యవహరిస్తే మాత్రం నేను ఊరుకున్నది లేదు.
సార్ సార్ పట్టణంలో ట్రాఫిక్ సమస్య జటిలంగా ఉంది.
కఠినమైన చర్యలు ఉంటాయి.
రోడ్లు అన్నీ ఎంక్రోచ్మెంట్ అయినాయి. వాటిని తొలగించడానికి ఏమన్నా చర్యలు తీసుకుంటారు?
మాట్లాడతాను. ట్రాఫిక్ సమస్య కోసం ఏం చేయగలను, మంచినీళ్ల కోసం ఏం చేయగలను, మరుగుదొడ్ల కోసం ఏం చేయగలను, ప్రజలను బాగా చూసుకోవడానికి ఏమి చేయగలను అనేది నేను అధికారులతో మాట్లాడి సరైన నిర్ణయాల్ని ప్రజల దగ్గర కూడా చర్చించి, మీతో కూడా, మీరు కూడా చాలా సమాజంలో చాలా గొప్ప ఆలోచన విధానం ఉన్నవాళ్ళు. ఎందుకంటే మీరు పది మంది దగ్గరికి పోయి పది మంది మాటలు వింటారు, పది మంది ఆలోచన మీరు చూస్తారు. మీ ఆలోచనలు కూడా ఈ ఊరు బాగు చేసుకోవడానికి చాలా ముఖ్యమైనవి నేను వ్యక్తిగతంగా భావిస్తాను. దయచేసి మీరు కూడా సలహాలు సూచనలు ఇవ్వండి. ఆదోనిని అభివృద్ధి చేయడంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరి పాత్ర ఉండాలి. రెండు లక్షల యాభై వేల మంది కూడా సహకరిస్తేనే నేను ఈ ఊరిని బాగు చేయగలుగుతాను. నేను ఒక్కడనే వచ్చి ఏం చేయగలుగుతాను? సాధ్యం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరిని, ఆదోనిలో ఉన్న ప్రతి పౌరుణ్ణి కూడా సహకరించవలసిందిగా రెండు చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను.
సార్, మూసా పద్ధతి రాజకీయాలు కాకుండా ఇప్పుడు సాగునీటి ప్రాజెక్టు మనకు ఆదోని లేదు సార్. ఆదోని చెందనే నది ప్రవహిస్తున్న తాగునీళ్ళు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాము. తర్వాత ఇప్పుడు వ్యవసాయం అంటే ఓన్లీ వర్షాధారం పైనే ఆధారపడింది. అలా ఏమన్నా ఏమన్నా ప్రాజెక్టు కానీ ఏమన్నా మెడగనూరు వద్ద ఒకటి ఆనకట్ట కట్టాలనేది ఒకటి ఉంది ఆలోచన.
అన్న, నీళ్ల సమస్య గురించి మనకందరికీ తెలిసిందే. నీళ్ల సమస్యని ఎలా పరిష్కరించాలా అనేది తప్పనిసరిగా నేను మీతో పంచుకుంటాను. ఎందుకంటే ఇంకా ఆలోచనలు ఫ్రీ, ఇప్పుడు ఏదో ఒకటి నోటికొచ్చింది చెప్పేసి తర్వాత ప్రభుత్వాలు వాళ్ళ ఆలోచన విధానాలు, ఇంజనీర్లు వీళ్ళ ఆలోచనలు ఇవన్నీ వేరేగా ఉంటే బాగుండదు. నేను ఈరోజు ఒక బాధ్యతాయుతమైనటువంటి సీట్లో కూర్చున్నవాడిని. చాలా మంది అంటారు, ఆ నిన్న అంటున్నారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్ ఎలా ఉంది, ఎమ్మెల్యే సీట్ ఎలా ఉంది అని నిన్నటి నుంచి చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు అందరూ ఫోన్లు చేస్తా. నేను ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఎమ్మెల్యే పదవి అన్నది చాలా గొప్ప పదవి ఏమి కానే కాదు. సామాన్యుడిగా ఆదోని ప్రజలందరూ కలిపి నాకు ఎమ్మెల్యే అనే ఒక ఉద్యోగాన్ని ఇచ్చారు.
అయ్యా నువ్వు పత్రికా విలేకరి, ఇంకొక ఆయన కలెక్టరు కదా, ఇంకొక ఆయన ఆర్డీఓ, ఇంకొక ఆయన పోలీసు, ఇంకొక ఆయన వ్యాపారం చేసుకుంటాడు, ఇంకొక ఆయన ఆటో తోలుతాడు కదా, ఇంకో ఆయన ప్లంబర్ పని చేసుకుంటాడు, ఇంకొక ఆయన వెల్డింగ్ పని చేసుకుంటాడు, ఇంకొక ఆయన పంచర్లు వేసుకుంటాడు. అలాగే నాకు ఇది ఉద్యోగం. ఐదు సంవత్సరాలు ప్రజలు నాకు ఎమ్మెల్యేగా ఉద్యోగం ఇచ్చినారు. ఆ ఉద్యోగాన్ని సరిగ్గా చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. అర్థమైందా? నేను అంతకు మించి ఈ పదవిని గొప్పగా ఆలోచన చేస్తాను. నిరంతరం ప్రజల మధ్య ఉండి ప్రజలు నాకు ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని స్పష్టంగా ప్రజల కోసం వాడు, ప్రజలు నాకు ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం వాడుతూ, ప్రజల మధ్యనే ఉంటూ, నిరంతరం వాళ్ళకు అందుబాటులో ఉంటూ, వాళ్లకు చేయగలిగినంత సేవ చేసి వాళ్ళు నాకు ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాల ఈ ఉద్యోగాన్ని సంతృప్తికరంగా ముగిస్తానని మాత్రం నమ్మకం నాకుంది.
సార్, పాత బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ పక్కన పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, చాలా మంది యాక్సిడెంట్ కింద పడిపోతున్నారు. దాని గురించి మీరు ఏమైనా యాక్షన్
తీసుకుంటాను. ఎవరన్నా నా కుటుంబ సభ్యుడు కదా కాలు జారి కింద పడిపోయినాడంటే నేను పరిగెట్టాలి కదా, అక్కడ గుంతలు పూడ్చాలి కదా, పూడ్చకపోతే ఎలా కదా. మీరు మార్పు అని దేనికోసమైతే ఓటేశారో స్పష్టమైన మార్పు చూస్తారు, స్పష్టమైన మార్పు చూస్తారు.